Center Teja గారు, yeah, Anjali from T F P C.
అండి, లాస్ట్ క్వశ్చన్.
T F P C, hi.
Yeah, hi. So బేసికల్గా ఇండియా సూపర్ హీరో అంటే hanuman నుంచి కిడ్స్ అందరికీ you are the super hero. So ఇండస్ట్రీలో మీరు ఇందాక మెన్షన్ చేసినట్టు మన హీరోస్ అందరూ కూడా సూపర్ హీరోసే, బట్ సూపర్ యోధ అన్న టైటిల్ ఒక హీరోకి ఇవ్వాలి అనుకుంటే ఎవరికి ఇస్తారు?
నేను ఇవ్వాలనుకుంటేనా?
Suitable for the super Yodha name.
ఆ, Kalyan గారికి అండి. అంటే ఈ ఓజీ గ్లిమ్స్ అది చూసిన తర్వాత ఆ సెటప్లో ఆ ఓజీ ఆ టైటిల్ లోగో ఫాంట్లో ఆ పోస్టర్ మీదకి సూపర్ యోధ అనేది కరెక్ట్గా సెట్ అవుద్ది కళ్యాణ్ గారికి.
Okay, and one more thing.
ఆయన కూడా Sword అది పట్టుకుని వెళ్తున్నారు కదా, ఆ, చాలా బాగుంటుంది.
Yes, and one more thing ఏంటి అని అంటే, hanuman గురించి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నారో మిరాయి గురించి ఫ్రమ్ now movie release అయ్యేంత వరకు నెక్స్ట్ టైం teja sajja గారు అంటే మిరాయి గురించి మాట్లాడతారు. Advancely congratulations.
మీరందరే మాట్లాడించాలి, వాళ్ళు మాట్లాడినా మాట్లాడకపోయినా. Thank you, thank you.
Teja Teja గారు Teja గారు first of all thank you thank you చెప్పాలి.
Thank you.
hanuman లాంటి మంచి movie ఇచ్చి చిన్నపిల్లల్లో దేవుడిలో ఒక యోధుడిని, ఒక వీరుని చూడొచ్చని చిన్నపిల్లల నుంచి మా ఇంట్లో మా పిల్లలు కూడా ఇప్పుడు hanuman అంటే చాలా ఇష్టపడతారు. సూపర్ మ్యాన్ అవి కాకుండా hanuman అంటే మన హీరో అనేలా అంతలా స- పిల్లల్ని సినిమాకి అట్రాక్ట్ చేశారు. ఈ సినిమా కూడా పిల్లలతో అట్రాక్ట్ చేసేలా ఒక యోధుడిని తీసుకొచ్చి, ఒక అశోక్ లాంటి తీసుకొచ్చి సినిమా చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ప్రిపరేషన్ కావచ్చు, లేదంటే అదర్ మన కొరియన్ కావచ్చు, చైనా movies ఏమన్నా అలాంటి అడాప్ట్ చేసుకునే ఏమన్నా ప్రాక్టీస్ చేశారా? దీనికి సంబంధించి ఎలా ఉంది?
ఏం లేదు సార్, ఇది చాలా రూటెడ్గా మన తెలుగు కథ, మన తెలుగు కుర్రాడు, మన హైదరాబాద్ బస్తీలో పెరిగేవాడి స్పేస్లో తీయటం జరుగుతుంది. ఎందుకంటే మనం ఎంత ఇంటర్నేషనల్ ఫిల్మ్ తీద్దాం అనుకున్నా ఫైనల్గా కేటర్ చేయాల్సింది మన ఆడియన్స్కి. సో మన ఆడియన్స్కి చేయ చేస్తున్నాం అన్నప్పుడు వేరే ఎక్కడి నుంచో ఇన్స్పిరేషన్ తీసుకుని ఏం చేయట్లేదండి. చిన్నప్పటి నుంచి ఇంతమంది సూపర్ స్టార్స్ని మన కళ్ళ ముందు చూస్తూ పెరిగాను. సో ఆ ఇన్స్పిరేషన్ ఉంటే వాళ్ళ నుంచే ఉంటుంది కానీ బయట నుంచే ఉండదు.
సో hanuman సినిమా చేసి మీలాంటి అంటే మీలాంటి హీరోలు అంత పెద్ద సినిమా చేయొచ్చా అనే ప్రశ్నకు ఒక చెంపపెట్టుగా సక్సెస్ ఇచ్చారు. సో ఈ సినిమా కూడా మీకంటే భారీ స్థాయిలో భారీ క్యారెక్టర్ని మీ భుజాన్ని ఎత్తుకొని తీసుకురాబోతున్నారు. సో దీనికి సంబంధించి వచ్చే కామెంట్స్ని ఇప్పుడే గ్లింప్స్తో సమాధానం ఇచ్చారు. సో ఇంకా ఎలా ఉండబోతుంది?
సార్ అంత భారీ ఏం ఎత్తుకోలేదండి నేను, చాలా తేలిగ్గానే ఉంది, అంత భారీగా ఏం లేదు. చాలా ఆ, కథ కానీ సెటప్ కానీ చాలా సరదాగా ఉంది. It it will be మీకు చిన్న మిస్టరీ యాక్షన్ స్పేస్లో పిల్లలందరికీ నచ్చే సినిమా అవుద్ది అంతే. అంత భారీగా నేనైతే ఏం ఎత్తుకోలేదు, మీరు కూడా అనుకోవద్దు.
సార్ హనుమాన్తో చివరి హనుమాన్తో సార్ నంబర్ డబుల్ డిజిట్ చేశారు.
Thank you అండి.
పీపుల్స్ మీడియా కూడా డబుల్ డిజిట్ కోసం ఎప్పటి నుంచో ఎదురు చూస్తుంది. ధమాకాతో వంద కోట్లు కొట్టినా ఆ తర్వాత దగ్గరికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నారు. కానీ మీరు ఆ పీపుల్స్ మీడియాకి ఆ డబుల్ ట్రిపుల్ డిజిట్ ఇచ్చే అవకాశం ఏమైనా ఉందా?
సార్ ఏంటి సార్ మీరు, ఆయన దగ్గర రాజాసాబ్ ఉంది సార్.
ఉంది, దానికంటే ముందే కదా.
చచ్చా అలా అదే అయ్- అలాంటి కోరికలు ఏం లే- నే- నేను అదే అన్నాను కదా sir.
రాజాసాబ్ Teja ఇవ్వడం ఇక్కడ great.
Sir, number is not priority. అసలు ఇంత చేస్తుంది అంత చేస్తుంది అని అలా అలా ఆలోచన మాకు లేదు, ఆయనకు కూడా లేదు. It is just to make a cool film. మేమిద్దరం కుర్రాలో ఏదో ఆలోచించి అంబిషియస్గా ఇలా చేసేద్దాం ఇలా చేసేద్దాం అని ఎక్సైట్ అవుతూ ఉంటే ఈయన చూసి అరే నేను I will support your thought, మీరు ఏం చేస్తారో చేయండి, I will support your thought అని వచ్చారు. సో అస్సలు నంబర్స్ గురించి ఆలోచన కానీ ఇంత చేయాలి అంత చేయాలనేది that is not the ambition అండి. మంచి సినిమా చేద్దాం అనేది అంబిషన్.
తేజ ఏ సినిమా చేసినా పిల్లల్ని టార్గెట్ చేసుకొని పెద్దల్ని థియేటర్కి రప్పించేస్తాడన్నమాట, అంతేనా?
సార్ అది ఆ, చాలా అదృష్టం ఉండాలి వాళ్ళకి నేను నచ్చటం. ఆ, నచ్చాను కాబట్టి టార్గెట్ ఆడియన్స్ క్లియర్గా ఉన్నారు ఇప్పుడు. <laughs> సో క్యాటర్ చేస్తే సరిపోద్ది. Yeah,
Thank you అండి. Thanks everyone for joining us.
thank you sir, thank you అందరూ ఇక్కడికి వచ్చినందుకు. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలి.
Yeah,
Thank you, thanks a lot.
thank you అండి. Thank.